భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని భద్రాచలం జాతీయ రహదారిపైన సీకాలనీ సెంటర్లో ఉన్న ఫుడ్ బంక్ వద్దకు ఖమ్మం పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు తరలివచ్చి స్థానికులతో మాట్లాడుతూ అల్పాహారం స్వీకరించారు. స్థానికంగా ఉన్న సమస్యల గురించి తెలుసుకున్నారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ విజయం సాధిస్తే కలిగే ప్రయోజనాల గురించి ఆయన వివరించారు. పారిశ్రామికంగా పాల్వంచ మరింతగా అభివృద్ధి చెందాలంటే ఈసారి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. భద్రాచలంలో సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకొని పాల్వంచ వస్తున్న క్రమంలోనే ఆయన స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ఆయన ఫుడ్ బంక్ వద్దకు వచ్చి స్థానిక ప్రజలతో కరచాలనం చేస్తూ వారితో ముచ్చరించారు. ఫుడ్ బాగుందని ఆయన కితాబు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పాల్వంచ పట్టణ మండల అధ్యక్షులు ఎం రాజుగౌడ్, శ్రీరామ్మూర్తిలు నామా నాగేశ్వరరావుకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని పాల్వంచకు చెందిన మాజీ జెడ్పీటీసీ బాణోత్ వీరూ నాయక్ ఇటీవల పాల్వంచ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
మరి ఈ రోజున నా పేరు వీరు నాయక్ అండి, బస్తర్ కాలనీ అది. మరి శనివారం పాల్వంచలో మరి పోలీస్ స్టేషన్లో మధునాయక్ కొడుకు భార్గవ్ మరి కేసు పెట్టడం జరిగింది.
గతంలో తన సోదరుడు తనపైన హత్యాయత్నం చేశారని గుర్తు చేశారు. సుపారీ గ్యాంగులతో తనను హత్య చేసేందుకు ప్రయత్నించగా గతంలో పోలీసులు పట్టుకున్నారని పేర్కొన్నారు.
మా జమాల్ తోట మొత్తం నరుక్కోవడం అని చెప్పేసి తప్పుడు కేసులు చేసి ఎస్ఐ గారు ఫోన్లో మాట్లాడి తప్ప ఎస్ఐ గారు కూడా చూడలేదు.
ఈ నేపథ్యంలోనే తనకు చెందిన 6 ఎకరాల భూమిలో తాను జమాయి నరుక్కుంటుండగా తన సోదరుడు తనపైన తప్పుడు ఫిర్యాదు చేశారని వాపోయారు.
మా మీద కేసులు పెట్టించి నా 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 పేరున, మా వీరు నాయక్ పేరు, రమేష్ నాయక్ పేరు, సురేష్ పేరు, మా అల్లుడు గారైన గోపాల్ అని హెరాల్ ఉంటాడు, ఆయన పేర్లు కూడా రాశారు.
దీంతో పోలీసులు తనకు తెలియకుండానే అక్రమంగా కేసు నమోదు చేశారని వాపోయారు. భవిష్యత్తులోనూ తన సోదరుడితో తనకు ప్రాణహాని ఉందని పేర్కొన్నారు. తనకు ప్రజలు మద్దతుగా నిలవాలని ఆయన కోరారు.
పూర్తి స్థాయిలో ఇది ఎంక్వైరీ చేయకుండా ఎస్ఐ గారు తప్పుడు కేసు పెట్టాము, అది కరెక్ట్ కాదు.
పోలీసులు తను కనీసం విచారించినా, పిలిచి మాట్లాడినా తాను సంతోషించేవాడని, కానీ పోలీసులు ఏమాత్రం సమాచారం లేకుండానే తప్పుడు ఫిర్యాదుకు కేసు నమోదు చేయడం దారుణమైన చర్య అన్నారు.
కాబట్టి ఈ కేసుని మరి నిన్న పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు మాట్లాడి ఎఫ్ఐఆర్ అయిందని చెప్పేసి, మరి ఎఫ్ఐఆర్ ఎలాగైతుంది, ఎంక్వైరీ లేదు ఏం లేదు, ఎంక్వైరీ చేయకుండా ఎఫ్ఐఆర్ చేశారని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పాడు.
పోలీసులు ఇటువంటి చర్యలకు పూనుకోవడం పట్ల తాను తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు పేర్కొన్నారు.
ఎస్ఐ గారు నేనేం చెప్పానంటే, ఒకవేళ వాళ్ళ ల్యాండ్ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయేసి దరఖాస్తు పెట్టుకొని సర్వే చేయించుకొని ఆ ల్యాండ్ ఎక్కడో చూసుకోమని చెప్పండి. ఆ ల్యాండ్ ఎక్కడో తెలియదు దానికి. మొత్తం జమాలు వేసేది నేను, జమాలు పెంచేది నేను, జమాలి ట్రాక్టర్ దున్నిచ్చి పాడు చేసేది నేను. నేను అనుకోకపోతే ఎవడు నడుతున్నాడు? నా ల్యాండ్ ఉంటే రావాలా, కూర్చోవాలా, పెద్ద మనిషి చెప్పినా కూడా వినాలా, పెద్ద మనిషి చెప్పిన వింటలేదు. పంచాయతీ పెట్టాము, 4 years నడుస్తుంది ఇది, ఒక సంవత్సరం కాదు. మొత్తం కలిసి ఒక 60 ఎకరాలు ఉండొచ్చు. 60 ఎకరాల్లో నా పేరు 70 ఎకరాలు ఉంది, ఆయన పేరు 40 ఎకరాలు ఉంది. ఈ ఉన్న మొత్తం ల్యాండ్ మొత్తం నరికింది కూడా నా చేలే నరికాను తప్ప ఆయన చేలే మేము ముట్టుకోలేదు. కానీ వాళ్ళ ల్యాండ్ కూడా ఎక్కడ తెలియకుండా నేను ఎస్ఐ గారు తీసుకెళ్ళి మామిడి తోటలు పోయి ఎస్ఐ గారిని చూపించి ఎస్ఐ గారితో మాట్లాడాను. ఏమంటే ఎస్ఐ గారు మీరు ఎక్కడ ఉన్నారంటే నేను మామిడి తోటలో ఉన్నానండి అన్నాడు. మరి మామిడి తోటలో మరి జమాల తోట ఆపడుతుంటే ఆపట్లేదు అన్నాడు. మరి ఆపడకపోతే కేసు ఎట్లా పెట్టండి నేను? పోలీసు వాళ్ళు ఈ తప్పుడు ప్రచారం ఉందని పోలీసు వాళ్ళు కేసు పెట్టారు కాబట్టి అది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళకి గౌరవిస్తాం, కానీ మరి తప్పుడు కేసు అట్లా చేయకూడదు కదా, లోతుగా పోవాలా, తెలుసుకోవాలి విషయాలు ఏంది. ఇప్పుడు గతంలో నా తమ్ముడైన బద్దు నాకు 4 సంవత్సరాల నుండి ఆస్తుల గొడవ నడుస్తుంది. ఆస్తుల గొడవ వల్ల మరి ల్యాండు హైదరాబాద్లో ఉన్నాయి, కొద్ది ఆస్తులు ఉన్నాయి మా అమ్మగారి పేరుని. మా ఇద్దరు పొత్తులో ఉన్నప్పుడు పొత్తులో తీసుకుని రా అంటే నేను తర్వాత ఇస్తా, ఇప్పుడెందుకు అనుకోని నాకు చంపడానికి ప్లాన్ చేసింది. చంపడానికి ప్లాన్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, ₹1 కోటి ఎకరం భూమి సూర్యాపేటలో ఇచ్చినట్టుగా 10 మందిని పెట్టేసి నాకు 3 నెలలు వాళ్ళు నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. 5 కార్లు మొత్తం కత్తులు కట్టారు. 2 సార్లు అటాక్, 3 సార్లు అటాక్ చేశారు. ఒకసారి ఏమో వాళ్ళ ఇంటి దగ్గర చేశారు, నేను తప్పించుకున్నాను. రెండోసారి ఖమ్మంలో నేను ఏది ఆడ పోతా ఉంటే ఆడొచ్చారు, ఆడ తప్పించుకున్నాను. నేను కోరి ఉంది సూర్యాపేటలో, కోరి ఉండి మేము నైట్ వస్తూ ఉంటే మాకు అటాక్ చేశారు. 6ంటికి సుమారు 6 అవుతుంది. మా కారు గుద్ది మరి కత్తులు ఇంత ఇంత దూరం అయిపోయింది. 6 వచ్చారు వాళ్ళు, 6 కత్తి ఇంత దూరం 6 అయిపోవాల్సింది నేను. అయితే వాళ్ళు ఏం చేశారంటే నా వెనక ఇద్దరు మనవాళ్ళు, వాడు డోర్ తీసి వెనక పోతుంటే ఈ రాళ్ళు తీసి కొడతా అని చెప్పేసి వాళ్ళు పారిపోయారు. ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత వాడు ఎప్పుడు దొరికిందంటే ఒక డబ్బులు పంచుకుంటారు. మా తమ్ముడైనా 25 లక్షలు పంపించండి వాళ్ళ సుధారి వాళ్ళకి మాట్లాడిన తర్వాత కోటి రూపాయలు తీయాలి కదా, దాంట్లో 25 లక్షలు పంపించిన పంచుకున్నారు. పంచుకున్న తర్వాత ఒక అబ్బాయికి ఇవ్వట్లే డబ్బులు. ఇవ్వకపోతే వాడు ఏం చెప్పిండు, నేను వీరునాయక్ పోయి చెప్పేస్తాను, వీరునాయక్ చెప్పేస్తాను, మీ అంతా బద్రునాయక్ పేరు మీ పేరు అంతా చెప్తాను, ఆ డబ్బులు వీరునాయక్ తీసుకుంటానని చెప్పేసి వాడు కొట్టి వచ్చేసిండు. వచ్చిన తర్వాత ఈ హరీష్ అని చెప్పేసి ఉన్నాడు వాడు, మామ మరి వీరునాయక్ చెప్తారంట, మరి ఏం చేద్దామంటే వాడు చంపేయంటారా అని చెప్పేసి మా తమ్ముడు గారు చెప్పారు. వాడు చంపేశారు. వాడు చంపిన తర్వాత వీరునాయక్ చంపుతాం అని చెప్పిన తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. వాళ్ళ భార్య వాళ్ళ తల్లి వాళ్ళు కొట్టితే మొత్తం ఈ ఉచ్చంతా నా చుట్టూ తిరుగుతుంది, ఈ ఉచ్చంతా నా చుట్టూ తిరుగుతుంది. నాకు కూడా తెలియదు వాస్తవంగా, ఎస్పీ గారు చెప్పేదా నాకు తెలియదు. ఒక్క నిమిషం. కొట్టిన తర్వాత ఆ హరీష్ని పిలిపించి కొట్టితే నీకు ఎవరు చేశారంటే ఇంటర్వ్యూ చేసి పోలీసు వాళ్ళు నాకు మధునాయక్ చేయించారండి, మధునాయక్ డబ్బులు పంపించండు అని వాళ్ళు చూపించారు. వాడు చంపడం కూడా ఏం చేశారు, అడవిలో పోయేసి ఒక నీళ్ళ గుంటలో వేసిన తర్వాత మనం 7 ఉన్నాం, 7 తలా రాయేయాలని చెప్పేసి రాయేసి నదిలో చేసి ఫోటో కూడా చెప్పి పెట్టిండు. మాకు ఫోటో కూడా పెట్టిండు, వాట్సాప్ పెట్టిండు, నాకు ఫోటో పెట్టి వాడు చంపడం లేదని చెప్పి ఫోటో పెట్టిన డబ్బులు కొట్టాడు. డబ్బులు కూడా దొరికినాయి. సరే పోలీసు వాళ్ళు అది ఎంక్వైరీ చేస్తారు. మరి వాళ్ళు 8 మందికి విచారిస్తే మధునాయకే చేయించని చెప్పేసి మీడియా ముందు అందరి ముందు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత రోజు ఎడుతుండు. ఎడుతూ ఉంటే మరి మా అన్నకి రావాలా, నేను 20 రోజులు పోలే, మా అన్నయ్య రావాలా అంటే ఎందుకు అని అంటారు. మా బంధువులు కొంతమంది వచ్చారు, వద్దే నేను పోనన్నా, నాకు వాడికి సంబంధం లేదు, నాకు చంపేటప్పుడు వాడెవడు నేనెవడు అని మేము ముందుకేసిన తర్వాత వాడు సరే తీసుకెళ్ళారు మమ్మల్ని. జైలుకి తీసుకుపోతే మన నన్ను చూసి ఏడుతాడు. ఏంది అంటే అన్న నువ్వే ఇడిపించాలా ఏం చేస్తావు చేయంటే, అయితే నేను అన్నాను నాకు చంపించండి ఎవడు ముందు చెప్పరా అన్న అని తర్వాత చెప్తా అన్నాడు. చెప్పలే. మూడో రోజు చెప్తాను, చెప్పలే. ఇవన్నీ కావాలని చేసిండట్టుగా ఏదో అబద్ధాలు ఆడిండు. ఇప్పుడు నేను ఏం చేయాలరా అన్న, నువ్వు ఇడిపిమంటే అన్న మనం అనుకున్న ప్రకారంగా హైదరాబాద్ ఆస్తులు, పాలస ఆస్తులు మీరు ఎట్లా అంటే అట్లా ఆస్తులు పంచుకుందామన్నా మాట్లాడుకుందాం, నీకు నాకు గొడవ లేదు, మీరు కొంత బెయిల్ తెచ్చి కొద్దిగా బెయిల్ మీద వదిలిపెట్టంటే నేను సూర్యాపేట మిస్టర్ దగ్గర స్టేట్మెంట్ ఇచ్చా, ఖమ్మం మిస్టర్ దగ్గర స్టేట్మెంట్ ఇచ్చా. ఆ స్టేట్మెంట్ తీసుకెళ్ళి నేను వదిలిపెట్టిన, బెయిల్ వదిలిపెట్టించి బయటకు వచ్చిన తర్వాత కూడా నాకు బండబూతులు తిట్టాము, మళ్ళీ ఇదే ఇదే నీ సంపదరా ఇదే అని చెప్పి బెదిరించి చేతే నేను మళ్ళీ పాలన రూరల్ స్టేషన్కి కేసు ఇచ్చాను. ఆ కేసు అయిన తర్వాత ఎఫ్ఐఆర్ అయింది వాళ్ళకి. ఎఫ్ఐఆర్ అయితే దగ్గర దగ్గర 2022న నేను పిటిషన్ ఇస్తే ఇంతవరకు వానికి జైలు పంపలే, జైలు అంటే కోర్టుకు రాలేదు ఇంతవరకు. అంటే పోలీసు వాళ్ళు మరి ఏం చేస్తారో ఏమో నాకే తెలియదు, కానీ మరి చట్టం చట్టం పని చేసుకుంటా పోద్దని చెప్పి మనం కూడా అనుకుంటాం కానీ ఇంతవరకు ఏం జరగట్లేదు. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు నిన్న ఈ భార్గవ చేసిన దానికి దగ్గర దగ్గర ఒక 5గురు 6గురు ఆంధ్ర కార్, అది ఆ ఆంధ్ర కార్లో వాడు మేపి లారీ కొట్టి వదిలిపెట్టేసి వీడు ముందు వాళ్ళ వెనక ఫాలోయింగ్ నాకు చంపడానికి వాళ్ళు 6గురు పెట్టారు. కాబట్టి నాకు కూడా భయం ఉంది. కాబట్టి ఈ మీడియా సోదరులకు చెప్తున్నాను. మరి భయం ఎందుకంటే చంపడానికి ఎప్పుడు వస్తారో ఏమొస్తారో తెలియదు. వాళ్ళ కొడుకును పంపించి ఇది కావాలని నన్ను రెచ్చగొట్టి వాళ్ళు కావాలని నన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి నాకు భయం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా నేను డిఎస్పీ గారిని ఎస్పీ గారిని కలుస్తాను, గతంలో కలిశాను, కలిస్తే అసలు న్యాయం చేస్తారు. ఇంతవరకు పోలీసులు కూడా ఏం న్యాయం చేయలేదు. కాబట్టి మీడియా సోదరులందరికీ కొద్దిగా పత్రికల ఈ జరిగింది విషయం న్యాయము అన్యాయము, అన్యాయం ఎవరిది న్యాయం ఎవరిది. ఇప్పుడు ఒక ఆఫీసరు, జిల్లా ఆఫీసరు, ఒక జిల్లా ఆఫీసరు డిటిఓ మరి ఎట్లా ఉండాలి? మరి డిటిఓ ఉండి కలిసిగా ఆయన అంత దాదాపు మన చంపడానికి ప్లాన్ చేస్తుండు. చంపడానికి ప్లాన్ చేస్తుంటే మరి నేను ఏం చేయాలి? డబ్బులు లేవు కాబట్టి ఆయన చంపడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఆయన డబ్బులు లేవు కదా, మీ వ్యవసాయ కుటుంబం బతికిన వాళ్ళు. ఆయనకి నేనే చేయించిన, నేనే పెళ్లి చేయించిన, దగ్గర ఉండి నేనే చేసిన, లాస్ట్కి చంపడానికి ప్లాన్ చేసిండు. కాబట్టి భద్రునాయకు వాళ్ళ కొడుకుల మీద నాకు చాలా భయం ఉంది. కాబట్టి సోదరులందరికీ నేను మరీ చేసేది ఏంటంటే నాకు న్యాయం చేయమని కోరుతున్నాను. వాళ్ళ భార్య భద్రునాయక్ భార్య, భద్రునాయక్ కోడలు, భరద్వాజ్ నాయక్ అను దివ్య, భార్గవ్, ఈ ఐదుగురు కూడా రోజు తిట్టడం, టార్చర్ పెట్టడం, మమ్మల్ని కావాలని వేరే వాళ్ళ ద్వారా దూషించడం చాలా ఘోరంగా నడుస్తుంది. వాళ్ళు ఏదైనా డబ్బులు మా దగ్గర, మీ డబ్బుతో ఏదైనా చేయగలం, మేము డబ్బులు పెడితే ఏదైనా సాధించగలం అనే భావన ఉన్నారు. కాబట్టి వాళ్ళతో మాకు ప్రాణభయం ఉంది. కాబట్టి మీడియా సోదరులందరికీ మీ మనవి చేసి న్యాయం చేయమని కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా రామసహాయం రఘురాంరెడ్డి పేరు ప్రకటించిన నేపథ్యంలో ఆయన నామినేషన్ కార్యక్రమానికి గురువారం పాల్వంచ నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు తరలి వెళ్లాయి. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన పాల్వంచ, కొత్తగూడెం నుంచి ఈసారి పెద్ద ఎత్తున కార్మికులు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా ఓటు బ్యాంకు కలిగిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నటువంటి ఖమ్మం జిల్లా నుంచి రామసహాయం రఘురాంరెడ్డి పెద్ద ఎత్తున మెజార్టీతో గెలుపొందుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోనే ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మం జిల్లా నుంచి నేతృత్వం వహించే రఘురాంరెడ్డి ఖమ్మం జిల్లాకు న్యాయం చేస్తారని ఆయన పేర్కొన్నారు. ఖమ్మం జిల్లాలోని పరిశ్రమలను మరింత అభివృద్ధిగా చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన పేర్కొన్నారు. ఖమ్మంలో నిర్వహించే రామసహాయం రఘురాంరెడ్డి నామినేషన్ కార్యక్రమానికి రాష్ట్రవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చిన నేపథ్యంలో రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాల నుంచి ఎమ్మెల్యేలు తరలివెళ్లి తమ మద్దతును తెలిపారు. ఈసారి ఖమ్మం ఖిల్లాపై త్రివర్ణ జెండా ఎగరడం ఖాయమని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ప్రజలు తమ మద్దతు తెలపాలని ఆయన కోరారు. కమ్యూనిస్టులు సైతం మద్దతు ఇస్తున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో అన్ని వర్గాల ప్రజల ఓట్లు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో సిపిఐ శ్రేణులు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేయాలని ఆయన కోరారు. పరిశ్రమలకు కేంద్ర బిందువుగా ఉన్న పాల్వంచలోని Kothagudem thermal power station, Navabharat, NMDC కర్మాగారాలున్న పాల్వంచలో విద్యుత్ డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో పెరుగుతున్న వాడకానికి అనుగుణంగా పాల్వంచలోని సోమలగూడెం సబ్స్టేషన్లో నూతన ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు గురువారం పనులు పూర్తి చేశారు.